నేను ఎక్కడ ఇంకోసారి అడుగుతానేమో అనుకున్నాను ఇందాక.
రోకలే రోకలే అద్దెకిస్తారబ్బా పెళ్ళిళ్ళకి వాటికి.
చెప్తారా?
అనంత బార్కోడ్ కావాలా? బార్కోడ్ అయిపోయింది. వాళ్ళ దానిలోనే కింద పెట్టేసి.
క్యాష్ నువ్వు పెడితే నేను పెడతాను. ఎదుగుంటానన్న చెప్పండి మార్చాడు, ఈ చైన్ మార్చావా? ఇవి ఉన్నాయమ్మా. మేడం మీరేనా? సార్ చెప్పారు, రాజా గారు చెప్పారు. మీరేం మాట్లాడట్లేదు.
కంగారు పడిపోకు. రాజా గారు విజిట్ చేశారంటే షోరూమ్ చూసుకోండి.
చేసుకొని కొనుక్కుంటాం అనేది చాలా బూత్ మాట. ఎవరు ఇలాంటి వాళ్ళు?
కమింగ్ 1-2 ఇయర్స్లో అనేది జరగబోతుంది అనేది బాగా తెలుస్తోంది. దేనికి అంటే ఇది మైనింగ్ ఐటమ్ అవడంతో మనకి డిమాండ్ అండ్ సప్లై ఎప్పుడైతే మనకి డిమాండ్ పెరుగుతుందో ఆటోమేటిక్గా రేట్.
అలాగే స్త్రీల యొక్క ప్రాధాన్యతలు, వాళ్ళ యొక్క ఉపాధికి అవకాశాలు ఉన్నాయి తీసుకునే కాన్సెప్ట్లో మిస్ రాజమండ్రి అనే కాన్సెప్ట్ని టేకప్ చేసి దానికి మిస్ ఇండియాను కూడా మేము ఆహ్వానించడం జరిగింది. అనుకోకుండా మాకు ఆ రోజు వారం రోజులు తుఫాన్ వచ్చి మొత్తం అంతా కూడా అస్తవ్యస్తం అయిపోయింది. విజయవాడ అంతా ప్రాంతం మునిగిపోయింది అప్పుడు. దాంతో దాన్ని మేము పోస్ట్ పోన్ చేస్తాం జరిగింది. మళ్ళీ దాన్ని తీసుకొచ్చి రేపు శనివారం నాడు, రేపు శనివారం సాయంత్రం శుభమస్తులో మిస్ రాజమండ్రి, అలాగే ఎలాగా చేస్తున్నాం కదా అని మిస్సెస్ రాజమండ్రి అని కాన్సెప్ట్ నోటి రేపు ఫైనలైజ్ చేస్తాం. అలాగే ఇందులో మిస్ రాజమండ్రి అయిన అమ్మాయిని, మిస్సెస్ రాజమండ్రి అయిన శ్రీమతిని మా సామ్రాజ్యానికి ఈ సంవత్సరం అంతా కూడా బ్రాండ్ అంబాసిడర్గా మేము తీసుకుంటాం జరుగుతుంది. మన రాజమండ్రి వాళ్ళనే మన రాజమండ్రిలో పెట్టే సామ్రాజ్యానికి బ్రాండ్ అంబాసిడర్గా మేము పైనుంచి దిగుమతి చేయకుండా మన ప్రాంతం వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలనే సంకల్పంతో ఐకాన్స్ ఈ నిర్ణయం తీసుకుందని ఈ సందర్భంగా చెబుతూ, మీరంతా కూడా రేపు సాయంత్రం శుభమస్తులో జరిగే కార్యక్రమానికి మీ ఫ్యామిలీస్ పిల్లలతో రావాలని, దానికి సంబంధించిన పాసులన్నీ కూడా ఈ కార్యక్రమానికి మా క్లబ్ జాయింట్ సెక్రటరీ, అలాగే ఈ కార్యక్రమానికి చైర్మన్ మన వంశీ ఏర్పాటు చేస్తున్నాడండి. అతని యొక్క కార్యక్రమానికి మీకు ఎవరికైనా పాసులు కావాలన్నా ఏం కావాలన్నా అతని దగ్గర ఉన్నాయి, మీరు తీసుకోవచ్చు సార్. కేవలం ఒక 400 మందితో సింపుల్గా చేస్తాం జరుగుతుంది. అది ఒక్కసారి మీరు అది కూడా న్యూస్ని పైకి ఇచ్చి రేపు కూడా అక్కడికి వచ్చి ఆ న్యూస్ని కూడా ప్రచారం చేయాలి. 22 మాత్రం తప్పనిసరిగా మీరందరూ కూడా రావాలని కోరుతూ మీరందరూ చక్కటి విందు ఏర్పాటు చేశాను. అందరికీ నమస్కారం. రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ అనేకమైన సేవా కార్యక్రమాలు రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాల్లో ఈ ప్రజానీకానికి అందిస్తూ ముందుకు పరుగులు తీస్తుంది. అందులో భాగంగా ఈ సమాజానికి ఇంకా ఏం సేవలు అందించాలి, వినూత్నంగా సేవ చేసే అవకాశాలు ఇంకా ఎక్కడున్నాయి అనే అన్వేషణలో మరొక ఆలోచనే వెండి వైభవం. ఈరోజు మార్కెట్లో వెండిని కొనాలి అని అంటే ఎన్నో కళ్ళు పెట్టి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పరిస్థితి నుంచి చిన్నపిల్లోడి నుంచి పండు ముసలి గారికా కూడా ఎవరెళ్ళినా ఒకే పద్ధతిలో స్వచ్ఛత, నాణ్యత, నమ్మకం అనే వెండి వస్తువుని వినియోగదారుడికి అందించాలనేది కూడా ఒక సేవగా భావించి రోటరీ క్లబ్లో ఉన్న సభ్యులతో పాటు మరియు కొంతమందిని నూతన వ్యక్తుల్ని తీసుకుని వారిని కూడా రోటరీ సభ్యులుగా మార్చి మెంబర్షిప్ తీసుకొని ఏర్పాటు చేసి అందరం కలిసి ఒక తాటి మీదకి వచ్చి ఆర్జేవై ఐకాన్స్ వాణిజ్య ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక ప్రైవేట్ లిమిటెడ్ ఏర్పాటు చేసి దీని ద్వారా సామ్రాజ్య సిల్వర్ కింగ్డమ్ అనే వెండి వ్యాపారాన్ని రాజమహేంద్రవరం పాత సోమాలమ్మ పుంత రోడ్లో గల రోటరీ ఐకాన్స్ రైజ్ అనే బిల్డింగ్ నందు ప్రారంభించడం జరిగింది. ఇందు ఫస్ట్, సెకండ్ ఫ్లోర్లో రిటైల్, హోల్సేల్, అలాగే సిల్వర్పై గోల్డ్ పూతగల జ్యువెలరీ ఇస్తూ third floor icons convention hall అని మినీ కన్వెన్షన్ హాల్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇటు సామ్రాజ్యం, అటు రోటరీ ఆఫీసెస్ కూడా ఫోర్త్ ఫ్లోర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇకపై రోటరీ కార్యక్రమాలన్నీ కూడా ఈ రోటరీ ఐకాన్స్ రైజ్ బిల్డింగ్ నుంచి జరుపుతాయని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రజానీకం అంతా కూడా మేము నూతనంగా ప్రారంభిస్తున్న ఈ వ్యాపారంలో మీ యొక్క సహకారాలు, సహాయాలు అందించాలని, అలాగే ఆదివారం 11 గంటలకి మరి ఈ వ్యాపారాన్ని గ్రాండ్ ఓపెనింగ్ చేయటం జరుగుతుంది. అంతా కూడా వచ్చి షోరూమ్ను సందర్శించి మీకు అవసరమైన వెండి వస్తువుల్ని తీసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటున్నాడు రొటేరియన్ మీ తీగల రాజా. నమస్కారం. క్లబ్ ఆఫ్ రాజమహేంద్రం ఐకాన్స్ అనేకమైన కార్యక్రమాలు చేస్తున్న మరి భాగంలో మరి ఒక కార్యక్రమమే మిస్ రాజమండ్రి. ఈ మిస్ రాజమహేంద్రవరం, మిస్సెస్ రాజమహేంద్రవరం అనే కాంటెస్ట్ని మేము గతంలో అనౌన్స్ చేయడం జరిగింది. అనుకోకుండా ప్రకృతి వైపరీత్యం వల్ల, అలాగే మరి తుఫాన్ వచ్చిన కారణంగా పోస్ట్పోన్ చేసి దాన్ని రేపు శనివారం సాయంత్రం శుభమస్తు హాల్ నందు మరి ఏర్పాటు చేశాం. అందు మరి మిస్ రాజమండ్రి, మిస్సెస్ రాజమండ్రి వచ్చిన వారిని మరి సామ్రాజ్యానికి ఒక సంవత్సరం పాటు వారు బ్రాండ్ అంబాసిడర్గా కూడా వ్యవహరిస్తారని, మన ప్రాంతపు మహిళలకి ఉన్నత స్థానంలో కూడా చూడాలని ఒక ఆలోచనతో ఈ యొక్క ఏర్పాటు చేశామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.